Hi friends, welcome to Naga Vantillu. Friends, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే కేజింబావు వరకు చేప ముక్కల్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు స్పూన్ల వరకు సాల్ట్ కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా మసాజ్ చేస్తున్నట్టు చేస్తూ ఒక్కొక్క చేప ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పట్టేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని ముక్కలకి ఈ విధంగా మసాజ్ చేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చేప ముక్కలు అనేవి చాలా టేస్టీగా తయారవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఆరేడు ఎండుమిర్చిని వేసి సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, ఇలా మాడిపోకుండా. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా పౌడర్ చేసి రెడీగా పక్కన పెట్టుకుందాని. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా అనేది చేపలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీడియం సైజు రెండు ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా ఒక టమాటాని, రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందని. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులోకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసి కలుపుతూ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చేప ముక్కల్లో రెండు స్పూన్లు వేసాము. ఇప్పుడు ఇందులో ఇంకో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు స్పూన్ల వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తంగా నాలుగు స్పూన్ల ఉప్పు, నాలుగు స్పూన్ల కారం అయితే సరిపోతుంది. మనం చేప ముక్కలకు ఆల్రెడీ రెండు స్పూన్లు పట్టించి పెట్టుకున్నాం కదా. ఇది బాగా ఇలా కలుపుకొని మాడిపోకుండా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఈ మనం వేయించుకున్న ఉల్లి పేస్ట్ అనేది చేప ముక్కలకి పట్టేలాగా ఒకసారి నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఒకసారి అన్నిటినీ కిందకి మీదకి నిదానంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే మనకి చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా చింతపండు రసం కూడా యాడ్ చేసి మరొక గ్లాస్ కూడా వాటర్ యాడ్ చేసి మొత్తంగా హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ పడతాయి ఫ్రెండ్స్ ఇందులోకి. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసి ఒకసారి మొత్తం నిదానంగా కలిసేలాగా కలుపుకోవాలి. గరిటె పెట్టకపోయినా కూడా ఈ విధంగా రెండు చేతులతోటి కూడా మనం అనుకోవచ్చు. ఇలా గరిటెతోటి ఒక్కొక్క ముక్కని తిరిగేసి కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా నిదానంగా అన్ని ముక్కల్ని కలుపుకొని ఈ విధంగా ఒకసారి కిందకి మీదకి తిప్పేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో మనం కర్రీని ఉడికించుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, కర్రీ అనేది ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా ఉడికి మెత్తబడిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక మూడు స్పూన్ల వరకు మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని అదేవిధంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా గుప్పెడు యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టకుండా ఇలా రెండు చేతులతోటి తిప్పుతూ ఉంటే మనకి ఈజీగా కలుస్తుంది, ముక్క కూడా చిదురవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఎక్కడన్నా ఇలా కలపని దగ్గర ఉంటే మనకి గరిటెతోటి కొంచెం ఇలా కలుపుతున్నట్టు కర్రీలోకి పులుసు కలిసిపోయేలాగా మసాలా కొత్తిమీర ఇలా అనేసి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఎమ్మి ఎమ్మిగా ఉండే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, చూస్తేనే తెలిసిపోతుంది కదా. చూస్తున్నారు కదా, మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు మగ్గించుకుందని. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూశారు కదా, కలర్ఫుల్గా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.